శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ద్వాదశ రాశి ఫలితాలు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ లింక్ క్లిక్ చేసి మీ రాశి ఫలాలను తెలుసుకోగలరు. వ్యక్తిగత జాతక పరిశీలన కొరకు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి చూడండి. అందులో సవివరంగా రాయటం అనేది జరిగింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున్ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారందరూ ఈ మిథున రాశికి చెందుతారు. మరి మిథున రాశి వారికి సంవత్సరం అంతా శని మహానుభావుడు కుంభరాశిలోను తొమ్మిదవ ఇంట్లో మరియు రాహువు మీనరాశిలో పదవ ఇంట్లో సంచారం చేస్తున్నారు. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి అనగా గురువు మేషరాశిలో పదకొండవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. మరియు మే ఒకటి నుంచి వృషభ రాశిలో పన్నెండవ ఇంట్లోకి సంచరిస్తాడు. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ సంచారం వలన మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార గ్రహస్థితి ఉన్నది అనేది ఇప్పుడు నేను చెప్తాను. మిథున రాశి వారు ఈ సంవత్సరం మొత్తం గురువుకు మరియు కేతువుకు పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలుంటాయి. మే ఒకటి నుంచి గురుగోచారం పన్నెండవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలు ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ చెడు ప్రభావాన్ని తగ్గించటానికి, ఈ అనానుకూల గ్రహ ప్రభావాన్ని తగ్గించడానికి ప్రతిరోజు కానీ ప్రతి గురువారం కానీ గురుస్తోత్ర పారాయణ చేసుకోవటం లేదా గురు మంత్ర జపం చేయటం చాలా మంచిది. దీంతో పాటుగా గురుచరిత్ర పారాయణ చేయటం వలన గురువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గించుకోవచ్చు. మీకు వీలైతే గురువు యొక్క అనుగ్రహం కోసం షిరిడి, మంత్రాలయం లాంటి క్షేత్రాలను కానీ దత్తాత్రేయ క్షేత్రాలను కానీ సందర్శించుకుంటే చాలా మంచిది. గురు ప్రీతి కొరకు పేద విద్యార్థులు చదువుకోవడానికి తగిన ఆర్థిక సహాయం చేయటం, వాళ్ళకి పుస్తకాలు, పెన్నులు, పలక, బలపం ఇలాంటి సహాయం చేయటం, ఆర్థిక సహాయం చేయటం, చదువుకు సంబంధించినటువంటి సామాగ్రి ఇవ్వటం లేదా వారికి వీలైనప్పుడల్లా ఉచితంగా విద్యాబోధన చేయటం వలన గురువు ఇచ్చేటువంటి అశుభ ఫలితాలు తొలగి చక్కటి మంచి ఫలితాలు అనేటివి ఈ సంవత్సరం మిథున రాశి వారికి కలుగుతాయి. మరి ఈ సంవత్సరం అంతా కేతుగోచారం నాలుగవ ఇంటిలో ఉంటుంది కాబట్టి చదువు విషయంలో మరియు కుటుంబ విషయంలో వచ్చే సమస్యలు తొలగించుకోవడానికి కేతువుకు పరిహారాలు చేయటం అనేది చెప్పుకోదగ్గ సూచన. దీనికి కాను ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ కేతు మంత్రజపం చేయటం లేదా కేతు స్తోత్ర పారాయణ చేయటం అనేది చాలా మంచిది. ఈ స్తోత్రాలన్నీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో W W dot dasami astro dot com అనేటువంటి వెబ్సైట్లో ప్రతి స్తోత్రాలు ఉన్నాయండి. ఆ స్తోత్రాలను మీరు చదువుకోవచ్చు. ఒక్కసారి వెబ్సైట్ని వెళ్ళి చూడండి, అందులో ఏమేమి ఉన్నాయో. ఇంగ్లీష్, హిందీ, కన్నడ, తమిళ్, మలయాళం, ఒరియా, తెలుగు భాషలకు సంబంధించినటువంటి అన్ని స్తోత్రాలు అన్ని లాంగ్వేజ్ల్లో కూడా ఉన్నాయి. దీంతో పాటుగా గణపతి స్తోత్ర పారాయణ కూడా చేయటం వలన కేతు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతుంది. ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని ఉదయం నిద్ర లేచిన వెంటనే పదకొండు సార్లు మిథున రాశి వారు జపించడం వలన గణపతి అనుగ్రహం కలిగి కేతు ప్రభావం తగ్గిపోతుంది. అంతేకాదు గణపతి సహస్రనామావళి కూడా చదువుకోవచ్చు. ఇది కూడా మన యొక్క వెబ్సైట్లోనే ఉంది, ఒక్కసారి వెళ్ళి చూడండి. మరి మిథున రాశిలో జన్మించిన వారికి సంవత్సరం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అనేటివి ఉన్నాయి. మే వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆదాయం కాస్త మిథున రాశి వారికి పెరుగుతుంది. అంతేకాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం లభించడం వలన ఆర్థిక పరిస్థితి కూడా వీళ్లకు మెరుగుపడుతుంది. గురువు దృష్టి ఐదవ ఇంటిపై, మూడవ ఇంటిపై మరియు ఏడవ ఇంటిపై పడటం వలన ఈ సమయంలో వ్యాపారం కారణంగా, మధ్యవర్తిత్వ కారణంగా మరియు షేర్ మార్కెట్ తదితరుల పెట్టుబడుల కారణంగా ధనాదాయము చాలా బాగా పెరుగుతుంది. ఇల్లు, వాహనం లాంటి స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకునేవారు మే లోపుగా వాటిని కొనుగోలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వ్యాపారంలో కానీ ఇతర అంశాలపై కానీ పెట్టుబడి పెట్టాలనుకునేవారు కూడా మే లోపుగా ఆర్థిక లావాదేవీలు కానీ మీరు చూసుకోగలిగితే మిథున రాశి వారు మీకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. మే ఒకటి నుంచి గురుగోచారం పన్నెండవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆదాయం అనేది కాస్త తగ్గుతుంది. కుటుంబ అవసరాల కొరకు కానీ, కుటుంబంలో శుభకార్యాలు మరియు శుభకార్యాల విషయం కానీ మీరు ఎక్కువ డబ్బునైతే ఖర్చు చేసే అవకాశం ఉంది. అయితే వీటిలో ఎక్కువ శాతం ఉపయోగపడే వాటిపైనే ఖర్చు చేస్తారే తప్ప పనికిరాని ఆర్భాటాల మీద మీరు ఖర్చు చేయరు. మీరు అనుకున్నట్టున్న దానికంటే ఎక్కువ ఖర్చు అవ్వడం వల్ల మీరు పరిచయస్తుల నుంచి కానీ లేకపోతే ఆర్థిక సంస్థల నుంచి కానీ డబ్బు అప్పు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండటానికి మీరు చేసే ఖర్చులను తగ్గించుకోవడం, ముఖ్యంగా శుభకార్యాల విషయంలో ఆడంబరాలకు పోకుండా ఉంటే మిథున రాశి వారికి చాలా మంచిది. ఎంత ఖర్చు చేసినా జాగ్రత్త పడితే భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. కాస్త డబ్బును దాచిపెట్టుకోవడం, పొదుపు చేయడం, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం లాంటివి చేస్తే మిథున రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఈ సంవత్సరం అంతా శని గోచారం తొమ్మిదవ ఇంటిలో ఉంటుంది కాబట్టి మీ ఆదాయ వ్యయాల మధ్య సమతుల్యత లేకుండా పోతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో గురుగోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల శని దృష్టి లాభస్థానంపై మరియు ఆరవ ఇంటిపై ఉండటం వలన ఆదాయం తగ్గుతుంది. వచ్చిన ఆదాయంలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్ల మీద కానీ అప్పుల మీద కానీ తీర్చడానికి ఉపయోగపడుతుంది.
అందువలన ఈ సమయంలో మీరు డబ్బు పొదుపు చేయలేకపోతే చాలా నష్టపోతారు. అంతేకాదు, వీలైనప్పుడల్లా మీకు ప్రతి శనివారం నవగ్రహాల చుట్టూ ప్రా ప్రదర్శన చేయటం, నవగ్రహ స్తోత్రాలను చదువుకోవటం, ముఖ్యంగా శనేశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ మంత్రాన్ని చక్కగా పఠించడం వల్ల శని తొమ్మిదవ ఇంట్లో ఉంటూ ఆదాయ వ్యయాల మీద చాలా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి సమస్య నుంచి బయటపడి చక్కటి ఆర్థికంగా పుంజుకోగలుగుతారు. మరి కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది మిథున రాశి వారికంటే ఈ సంవత్సరం కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే కనపడుతున్నాయి. మే ఒకటి వరకు గురుగోచారం పదకొండు ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ కుటుంబంలో ప్రశాంత వాతావరణం అనేది చాలా చక్కగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన ప్రేమాభిమానాలు పెరుగుతాయి. కానీ గతంలో ఉన్న సమస్యలు అయితే సమసిపోతాయి. గురుదృష్టి ఐదవ ఇంటిపై, ఏడవ ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉండటం వల్ల ఈ సంవత్సరం సంతానం కాని వారికి సంతానం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. చాలా కాలంగా వివాహం గురించి ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం వివాహ బలమైతే మిథున రాశి వారికి ఎక్కువగా ఉంది. కళ్యాణ గడియలు రాబోతున్నాయి. అలాగే విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం మీ కోరిక అయితే నెరవేరుతుంది. గురుదృష్టి మూడవ ఇంటిపై ఉండటం వలన, మూడిపై గురుదృష్టి పడటం వలన తోబుట్టువులతోటి మరియు బంధువులతోటి మీకు సంబంధాలు కూడా చాలా చక్కగా మెరుగుపడతాయి. వాళ్ళ వలన మీకు లాభాలు కూడా కలుగుతాయి. మరి ఈ సంవత్సరం అంతా శని తొమ్మిదవ ఇంటిలో ఉండటం వలన ఇంటిలో పెద్దవారికి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి మే ఒకటి వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో పెద్దగా సమస్యలు అనేవి ఏర్పడవు. అయితే మే ఒకటి తర్వాత నుంచి కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన లోపించడం, మీ అహం మీ అహంభావం కారణంగా కుటుంబ సభ్యులను చులకంగా చూడడం, చిన్న చిన్న మనస్పర్ధలు రావటం అనేది ఏర్పడే అవకాశం ఉంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటం, అందరినీ కలుపుకుపోయే ప్రయత్నం చేస్తే మిథున రాశి వారికి చాలా మంచిది. మీకే చెప్తున్నాను, మిథున రాశి వారు ఎవరి మీద కోపగించుకోకుండా అందరినీ కలుపుకొని పోండి. అంతేకాకుండా మీకు తొందరపాటుతనం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు చేసే పనులు మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టకుండా ఉండేలా చూసుకునే బాధ్యత మీదే. మరి ఈ సంవత్సరం మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు కూడా మిథున రాశి వారు మీరు ఎక్కువగా చేస్తారు. వీటిలో ఎక్కువ శాతం ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వీటిలో ఎక్కువగా శాతం ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉండే అవకాశం అనేది కనపడుతుంది. అంతేకాకుండా నాలుగవ ఇంటిలో కేతు సంచార కారణంగా మీ కుటుంబ సభ్యుల నుంచి కొంచెం భయాందోళనలు కూడా ఎక్కువ అవుతాయి. వారి ఆరోగ్య విషయంలో, వారి అవసరాల విషయంలో అతిగా కల్పించుకోవడం వలన వారు చిరాకు కూడా గురయ్యే అవకాశం కనపడుతుంది. మరి వారికి మీరు సహాయం చేద్దామన్నా వాళ్ళు సహాయాన్ని స్వీకరించడం లేదనే బాధ మీలో ఎక్కువ అవుతుంది. మరి గురువు దృష్టి మే ఒకటి నుంచి నాలుగవ ఇంటిపై, ఆరవ ఇంటిపై మరియు ఎనిమిదవ ఇంటిపై ఉండటం వల్ల మీరు మీ జీవిత భాగస్వామి గురించి, మీ తల్లి గురించి కానీ ఎక్కువగా ఆలోచించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వారికి ఏదో జరగబోతుంది అనే మానసిక ఆందోళన మీలో ఎక్కువగా ఉంటుంది మిథున రాశి వారికి ఈ సంవత్సరం. నిజానికి వారికి ఏ సమస్య లేనప్పటికీ మీరు వారి గురించి అతిగా పట్టించుకోవడం వలన వారు చికాకు లోనవుతారు. మరి ఈ సంవత్సరం మీరు ఇతరుల గురించి కానీ మీ గురించి కానీ అతిగా ఆలోచించక వీలైనంత వరకు మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యేలా కానీ చూసుకోగలిగితే ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితం మరియు మీ జీవితం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మరి ఆరోగ్య విషయానికి వస్తే ఈ సంవత్సరంలో మే వరకు అత్యంత అనుకూలంగా ఉండి చక్కగా చక్కటి ఆరోగ్యం ఉంటుంది. మే ఒకటి నుంచి గురుగోచారం పన్నెండవ ఇంటిలోకి మారుతుంది కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మిథున రాశి వారు మీకు చాలా మంచిది. ఈ సంవత్సరం మే ఒకటి వరకు గురుగోచారం పదకొండు ఇంటిలో ఉండటం వలన మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా కాస్త తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా గురువు దృష్టి పంచమ స్థానంపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు తొందరగా నయం అవుతాయి. ఈ సంవత్సరం అంతా శని గోచారం తొమ్మిదవ ఇంటిలో మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు ఆయన. మే ఒకటి వరకు గురుగోచారం బాగుంటుంది కాబట్టి శని కూడా ఆరోగ్య విషయంలో ఎటువంటి సమస్యలను అయితే ఇవ్వడు. మే ఒకటి నుంచి గురుగోచారం పన్నెండు ఇంట్లోకి ఆయన వెళ్తాడు కాబట్టి ఈ సమయంలో మీరు ఆరోగ్యంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడవచ్చు. కాలేయం, వెన్నుముక మరియు మూత్ర సంబంధమైనటువంటి సమస్యలు ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం అనేది కనపడుతుంది. మరి గురువు మే ఒకటి నుంచి అనుకూలంగా ఉండడు కాబట్టి మీలో రోగనిరోధక శక్తి కూడా కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. దాని కారణంగా ఆరోగ్య సమస్యలు వస్తే ఎక్కువ కాలం బాధపడే అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి ముందస్తు చర్యలు తీసుకోవడం, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం అనేది మిథున రాశి వారికి చాలా మంచిది. మరి శని దృష్టి మూడవ ఇంటిపై అంటే పదకొండవ ఇంటిపై ఉండటం వలన చేతులు లేదా చెవులకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో బాధపడే అవకాశం కనబడుతుంది. చాలా వరకు ఈ సమస్యలు మీ నిర్లక్ష్యం కారణంగానే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ప్రయాణాల్లో ఆహారం తీసుకునేటప్పుడు మీరు రుచి కంటే శుచిగా ఉండే ఆహారాన్ని ప్రాధాన్యత ఇవ్వండి. ఎక్కువగా రైళ్లలో ప్రయాణం చేసేవాళ్ళు, అంతేకాకుండా ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేసేవారు నిదానంగా బండిని తోలండి. మీ అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా సరైన విధంగా మీ శరీరానికి పని కల్పించుకుంటే కూడా మీరు ఈ మీకు బోన్స్ అంటే ఎముకల సంబంధ సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. మరి నాలుగవ ఇంటిలో కేతుగోచారం కారణంగా మీరు మీ కుటుంబం గురించి ఎక్కువగా ఆందోళన చెంది మానసిక ఆరోగ్యం చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు యోగా, ప్రాణాయామం లాంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చి మానసిక ఆందోళనను తగ్గించుకోవడం అనేది మిథున రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. మరి ఈ సంవత్సరం విద్యార్థులకు నాలుగు నెలలు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఆ తర్వాత సమయంలో సాధారణ ఫలితాలే పొందుతారు. మే ఒకటి వరకు గురువు పదకొండు ఇంటిలో ఉండటం వలన చదువులో బాగా రాణించడమే కాకుండా పరీక్షలో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఈ సమయంలో చదువుపై శ్రద్ధ పెరగడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే పరీక్షలో అందరికంటే ఎక్కువ మార్కులు సాధించాలనే తపన కూడా ఎక్కువ అవ్వటం వలన దాని కొరకు కష్టపడి అయితే విద్యార్థులు చదువుతారు. వారి కష్టానికి తగిన ఫలితాన్ని కూడా ఈ సంవత్సరం పొందుతారు. అయితే తొమ్మిదవ ఇంటిలో శని గోచారం వల్ల విదేశాల్లో ఉన్నత విద్యకు ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి మంచి జరుగుతుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పదవ ఇంటిలో రాహుగోచారం కారణంగా వీరి ప్రతిభకు సరైనటువంటి గుర్తింపు వస్తుంది. అయితే నాలుగవ ఇంటిలో కేతువు కారణంగా మీరు చదువు పట్ల ఒకలాంటి భయం అనేది ఆయన కలిగజేస్తాడు. ముఖ్యంగా ప్రాథమిక విద్య కోసం కొత్త ప్రదేశానికి చదువు నిమిత్తం వెళ్ళే వారికి భయం ఎక్కువగా ఉంటుంది. మరి మే ఒకటి నుంచి గురువు పన్నెండు ఇంట్లో ఉండటం వలన వీరికి ప్రతిభ వల్ల అహంకారం కానీ మిగతా వారి పట్ల చులకన భావం కానీ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో చదువులో రాణించినప్పటికీ వారి అహంకార కారణంగా పరీక్షలో సరైనటువంటి మార్కులు రాకపోవడం కానీ, వారి నిర్లక్ష్యం కారణంగా వారు కోరుకున్న విద్యాలయాల్లో ప్రవేశం లభించకపోవడం కానీ జరిగే అవకాశం కనబడుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు సాధించిన విజయాల కంటే సాధించాల్సిన వాటి మీద మీరు దృష్టి ఎక్కువ పెట్టడం చాలా మంచిది విద్యార్థులు. దానివల్ల మీ ప్రతిభతో పాటుగా నలుగురికి ఉపయోగపడుతుంది. మరి ఉద్యోగం కోసం, పోటీ పరీక్షల కోసం చాలా కష్టపడుతున్న విద్యార్థులు వారికి సంవత్సరం ప్రథమార్థంలో అనుకూల ఫలితాలు లభిస్తాయి. ద్వితీయార్థంలో వీరు ఎక్కువగా శ్రమిస్తే కానీ సరైన ఫలితం ఉండదు. కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థుల నిర్లక్ష్యానికి మీరు నిర్లక్ష్యానికి తావివ్వకుండా వచ్చిన విజయాలను పొంగిపోకోకుండా చదువుపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అలాగే వ్యాపారం చేసే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలైతే ఈ సంవత్సరం ఉన్నాయి. మే వరకు గురువు పదకొండవ ఇంటిలో ఉంటాడు కాబట్టి వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. అయితే గురు దృష్టి ఏడవ ఇంటిపై పడుతుంది కాబట్టి మీ కొత్త వ్యాపారం కానీ లేక కొత్త ప్రదేశంలో వ్యాపారం చే కానీ ప్రారంభించే అవకాశం చేస్తారు. మరి మీరు చేపట్టిన పనులు విజయం సాధిస్తారు. అంతేకాకుండా మీరు నిజాయితీగా చేసే వ్యాపారం మీరుకు మీకు పేరు ప్రఖ్యాతులతో పాటుగా మరింత మందికి చాలా మంచి చేస్తుంది. మీరు చేసే ఆలోచనలు కానీ పెట్టే పెట్టుబడులు కానీ మంచి ఫలితాలను ఇచ్చి ఆర్థికంగా మీరు అభివృద్ధి అవ్వడానికి కూడా దోహదపడతాయి. మరి ఈ సంవత్సరం మీరు కొంత సహనంతో చేసిన పనులు కూడా సత్ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం ప్రథమార్థంలో మీరు వ్యాపారాన్ని మరింత అభివృద్ధిలోకి తేవడానికి మీ మిత్రులను లేదా పరిచయస్తులను మీ వ్యాపార భాగస్వాములుగా కూడా చేసుకునే అవకాశం ఉంది. ఇది ప్రారంభంలో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే పదవ ఇంటిలో రాహువు కారణంగా మీరు ఎవరి మాట వినకపోవడం, మీ వ్యాపార విషయంలో కొన్నిసార్లు తీసుకున్న నిర్ణయాలు, చేసే పనులు భవిష్యత్తులో మీకు ఇబ్బందులు తీసుకువచ్చే అవకాశం ఉంది. మరి తొమ్మిది ఇంటిలో శని కారణంగా మీకు వచ్చే లాభాలు ఎక్కువ భాగాన్ని పెట్టుబడులు పెట్టడానికి అలాగే విలాసాలు కూడా ఖర్చు చేసే అవకాశం ఉంది. మరి మే ఒకటి నుంచి గురు గోచారం పన్నెండు ఇంటిలో ఉండటం వలన వ్యాపారంలో ఒకలాంటి స్తబ్దత అనేది మీకు ఏర్పడుతుంది. లాభాలు తగ్గడమే కాకుండా గతంలో తొందరపడి తీసుకున్న నిర్ణయాల కారణంగా దాని ఎఫెక్ట్ ఈ సమయంలో వ్యాపారంలో నష్టాలు రావడానికి కానీ లేదా గతంలో ప్రారంభించిన వ్యాపార శాఖలు మూసివేయాల్సిన పరిస్థితి రావటం కానీ జరగచ్చు.
ఇలా కాకుండా ఉండాలంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, నవగ్రహ స్తోత్రాలను చదువుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు గతంలో తీసుకున్న వ్యాపార సంబంధ లోన్లు కానీ, ఆర్థిక సహాయం కానీ ఈ సమయంలో తిరిగి చెల్లాల్సి చెల్లించాల్సిన వంటి పరిస్థితి కూడా రావచ్చు. దీని కారణంగా మీకు ఆర్థికంగా కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే పదవ ఇంట్లో ఉన్నటువంటి రాహు సంచారం వలన మీరు మీ ఉత్సాహం తగ్గకుండా పనులు చేసుకుంటూ వెళ్తారు. లాభాలు తగ్గినప్పటికీ వ్యాపారంలో మరీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఈ సమయంలో ఇతరుల మాటలకు లొంగి కొత్త పెట్టుబడులు పెట్ట పెట్టకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా షేర్ మార్కెట్లో జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీ భాగస్వాములతో కూడా వ్యాపార లావాదేవీలు సరైన విధంగా చేయటం, వారి సత్సంబంధాలు కలిగి ఉండేలా చూసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా మీ దగ్గర పనిచేసే ఉద్యోగుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. వారిని నిర్లక్ష్యం చేయడం వలన కానీ, ఇబ్బంది పెట్టడం వలన కానీ వారు ఆకస్మికంగా మీ దగ్గర ఉద్యోగం మానివేసే అవకాశం ఉంటుంది. దానివల్ల మీపై ఒత్తిడి పెరుగుతుంది. అలాగే కొత్త ఉద్యోగులు రావడానికి కూడా మీకు సమయం పట్టచ్చు. మరి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీరు వ్యాపారంలో లాభాల కంటే ఎక్కువ నిజాయితీగా వ్యాపారం చేయడంపైనే దృష్టి పెడితే చాలా మంచి సత్ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే కొంతమంది మీరు మీ పేరును చెడగొట్టడానికి లేదా వ్యాపారంలో నష్టాలు ఏర్పరచడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. మిథున రాశి వారు గుర్తుపెట్టుకోండి, వారు ప్రభుత్వానికి కానీ లేదా మీ శత్రువుల నుంచి కానీ మీ గురించి ఫిర్యాదు చేయటం లేదా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేలా పనులు చేయటం కూడా చేయొచ్చు. మీరు ఎటువంటి తప్పుడు పనులు చేయకుండా మీ వ్యాపారాన్ని నిజాయితీగా చేసినట్లయితే ఈ సమస్యల నుంచి ఎటువంటి నష్టం లేకుండా బయటపడగలుగుతారు. ఇక మిథున రాశి వారి అందరికీ ఈ సంవత్సరం శుభ ఫలితాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మా dasami ఆస్ట్రో ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. మీకు అందరికీ శుభ ఫలితములు కలగాక. శుభం.